నమస్తే అండి, మీ పేరండి?
శాంతి అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి?
ప్రకాశం జిల్లా రామచంద్రాపురం జరుగుమల్లి మండలం అండి.
ఏంటండి మీకున్న ఇబ్బందులు ఏంటండి?
మాది పట్టా ల్యాండ్ వచ్చేసి గత వైసీపీ హయాంలో మా కొండేపి ఇన్ఛార్జ్ అశోక్ బాబు అని ఆయన ఒక 20 మెంబర్స్తోనే నా పైన దాడి చేయించేసి నా ల్యాండ్ని కబ్జా చేయించారు. అదే క్రమంలో వాళ్ళు టీడీపీ అంటారు, వైసీపీ అంటారు, ఎటు అనుకూలంగా ఉంటే అటు పోతారు, జంప్ అవుతారు. కానీ వాళ్ళకే పనులు అవుతున్నాయి. కానీ మేము సింగిల్ లేడీ అయినా కూడా మాకేం పనులు కావట్లేదు. ఆయన అశోక్ బాబు కానీ వీళ్ళు ఎవరన్నా కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ని మాకేం చేయొద్దని చెప్పారు. అది ఫేక్ లెటర్స్ ఇచ్చారు, ఫేక్ పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చారు. పంచాయతీ రాజ్ వాళ్ళు పన్నులు ఫేక్గా ఇచ్చారు, మా రిజిస్టర్ ల్యాండ్ పైన ఇచ్చారు, ఎలక్ట్రికల్ మీటర్స్ ఇచ్చారు. మా ల్యాండ్లో లీజ్ అగ్రిమెంట్స్ ఉన్నా కానీ ఇప్పుడు మేము పోలీసులు బైండ్ ఓవర్ చేసేసి వాళ్ళని కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి పర్మిషన్లు ఇచ్చారు. నేను వెళ్తే నా మీద దాడి చేశారు. నేను ఒక్కదాన్ని, వాళ్ళేమో ఒక 10 మంది వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం వచ్చేసి దాడి చేశారు. అది ఇట్లాగే రోడ్డు పక్కన ఉంటుంది, రోడ్డు పక్కన ల్యాండ్ కమర్షియల్ ల్యాండ్ అయినందువల్ల దాన్ని కబ్జా చేశారు. ఇప్పుడు ఏ పొలిటికల్ లీడర్ అయినా కూడా వాళ్ళకే ఫేవర్ చేస్తున్నారు, కానీ మాకు అన్యాయం జరిగి మా సైడ్ మాట్లాడట్లేదు. ఎందుకంటే ఒక అబద్ధమైనా కూడా ఆ అబద్ధాన్ని 20 మంది వెళ్ళి కట్టడిగా వెళ్ళేసి దాన్ని అబద్ధాన్ని నిజం చేస్తున్నారు. కానీ మాది రిజిస్టర్ ల్యాండ్, మా వంశపారంపర్యంగా 150 సంవత్సరాల నుంచి వస్తుంది.
అయితే డాక్యుమెంట్లు తారుమారు చేశారంటారు.
తారుమారు కూడా చేయలేదు, అన్ని డాక్యుమెంట్స్ అన్నీ మా మీదనే ఉన్నాయి. మా మీదనే ఉన్నా కూడా ఈ రెవెన్యూ కానీ, పంచాయతీ కానీ, ఎలక్ట్రికల్ కానీ, పోలీస్ కానీ మనీ కమ్ముడు పోతున్నారో, పొలిటీషియన్స్కి ఫేవర్గా చేస్తున్నారో తెలియదు. కానీ టోటల్గా ప్రకాశం జిల్లాలో నన్ను డ్యామేజ్ చేశారు. ప్రకాశం జిల్లాలో గత హయాంలో 1902 అనే ఏదో స్పందన ఒకటి ఉంది. దాంట్లో ప్రకాశం జిల్లాలోనే నేను టాప్ మోస్ట్ అర్జీల్లో నేను 40 అర్జీలు పెట్టున్నాను. 40 అర్జీలకు కానీ ఒక్క న్యాయం జరగలేదు. ఇప్పుడు అర్జీ పెడతామా, వాళ్ళు తీసుకొచ్చేసి మళ్ళీ యాజ్ it ఈజ్గా పంచాయతీ వాళ్ళకి రెవెన్యూ వాళ్ళకి ఇస్తారు. అది కొట్టేసేసిన మేము అది కోర్టులో ఉందనో లేకపోతే ఇదే ఆల్రెడీ ఒక ఫేక్ పేపర్లు పెట్టేసి ఆ పొజిషన్ పంచాయతీ వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టేసి వాళ్ళు మమ్మల్ని రిజిస్టర్ ల్యాండ్ని కోర్టుకు లాగారు. మేమే మా ఇప్పుడు అదేమంటే ఇప్పుడు 10 మంది గుంపుగా వచ్చేసి కొట్టడానికి వచ్చారు. ఇప్పుడు నన్ను కొట్టారు, నా మొబైల్ లాక్కొని పక్కన చెరువులో ఉంది, మా హౌస్ పక్కనే మా ల్యాండ్ పక్కనే చెరువు ఉంది, ఆ చెరువులో వేశారు. నా గోల్డ్ చైన్ 4.5 తులాల చైన్ లాక్కున్నారు, మంగళసూత్రంది. అయినా దాని మీద పోలీసులకు కంప్లైంట్ చేసాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. 133/2023లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అయినా దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు. మా ప్లేస్లో ఉన్న థింగ్స్ అన్ని తగలబెట్టారు. దాని మీద ఇంకొక ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు 116/2020. దాని మీద కూడా ఎలాంటి యాక్షన్ లేదు. ఉపయోగం లేని చట్టం, ఊరికే నామకే వాస్తుగా మాకేదో చెయ్యాలని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. దానికి కౌంటర్ కంప్లైంట్ పెడతారు మళ్ళీ మా మీద. ఆ కేసు మూవ్ అవ్వకోకుండా కౌంటర్ కంప్లైంట్ పెడతారు. ఇప్పుడు ఒక ఆమె పోయి 15 మందిని కొడుతుందా? 15 మంది వచ్చేసి ఒక నా ప్లేస్లోకి నేను వెళ్తే కాళ్ళు చేతులు పట్టుకుని సజీవ దహనం చేస్తామన్నారు. మరి దీనికి ఏ రాజకీయ పార్టీలు ఎలా సపోర్ట్ చేస్తారు అనేది మాకు తెలియట్లేదు.
అదే గత ప్రభుత్వంలో మీకు ఎలాంటి న్యాయం జరగలేదా అండి?
చేసిందే ఆ ప్రభుత్వం, కాకపోతే ఆ ప్రభుత్వంలో చేసిన వాళ్ళు టీడీపీ కార్యకర్తలు అనమాట. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ టీడీపీ కార్యకర్తలం కదా మేము టీడీపీ అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళ కాడికి వచ్చేసి వీళ్ళని కూడా అట్లాగే ఈ రాజకీయ నాయకులను కూడా అలాగే పొల్యూట్ చేస్తున్నారు. టోటల్గా ఏంటంటే 20 మెంబర్స్గా పోయి గ్యాంబ్లింగ్ చేస్తున్నారు, అంటే డబల్ గేమ్ లాగా చేస్తున్నారు. వైఎస్ఆర్ వాళ్ళ కాడికి పోయి మేము వైసీపీ అని చెప్తున్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళ కాడికి పోయి మాదే కరెక్ట్ మేము టీడీపీ అని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న పథకాలు కూడా ఇది ఏదో ఉంటుంది కదా హామీ, ఏదో డైలీ వారి ఏదో హామీ పథకం, ఉపాధి హామీ పథకం కానీ వీళ్ళు కానీ మా ల్యాండ్ కబ్జా చేసిన వాళ్ళకే ఇచ్చారు ఈ గవర్నమెంట్ కూడా. ఇప్పుడు మా ల్యాండ్ అని కాదు, ఇలాంటి ఇల్లీగల్ పనులు చేసే వాళ్ళకే ఇచ్చారు. ఇంకెక్కడ న్యాయం జరుగుద్ది?
అయితే pawan kalyan గారు అయితే కనుక న్యాయం చేస్తారని చెప్పి మీరు ఇంత దూరం వచ్చారండి?
అవును, నాకు ఏ పార్టీ వల్ల న్యాయం జరగలేదండి. ఇన్ కేసు వాళ్ళ వల్ల నేను లాస్ పోయాను. టోటల్గా చెప్పాలంటే రాజకీయం వల్లే నేను లాస్ పోయాను. రాజకీయ వ్యక్తుల వల్లే నా మీద దాడి జరిగింది. దాన్ని సపోర్ట్ చేస్తున్నారు.
కంప్లైంట్ ఇచ్చారా అండి? అర్జీ ఇచ్చారా?
ఇవ్వలేదు ఇంకా, నేమ్ రాయిచ్చాను, వెళ్ళాలి ఇప్పుడు.
సో అయితే అర్జీ ఇచ్చిన వెంటనే మీకు పరిష్కారం దొరుకుతుందని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం కనుక ఇక్కడ దాకా వచ్చాము. ఇంత టైం వెయిట్ చేసి ఇక్కడ దాకా వచ్చి చేస్తారనే వచ్చాము.
pawan kalyan గారి మీద నమ్మకం మీకు? ఓకే.
ఓకే.